ఇప్పుడు రేవంత్ రెడ్డి లాంటి ఒక సీఎంగా ఉండి ఆయన మాట్లాడే భాష కేసీఆర్ గారి నుంచి ఏం మాట్లాడతాడు? 10 ఏళ్ళు సీఎం చేసిన ఆయన 14 ఏళ్ళు తెలంగాణ కోసం పోరాటం చేసి నా చచ్చుడు తెలంగాణ తెచ్చుడు కష్టపడి తెలంగాణ తెచ్చిన ఆయన పట్టుకున్న సన్నాసి, నేను స్ట్రెచ్చర్లో పడుకోబెడతాం, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటాం అని ఒక సీఎం స్థాయిలో మిగతా మాట్లాడే సీఎం స్థాయి అయినాక సీఎం అయినాక మాట్లాడు. మరి ఆయన అలా మాట్లాడినప్పుడు ఒక సీఎంగా ఒక పార్టీ మనిషిగా నెంబర్ 1 మాట్లాడినప్పుడు మిగతా చోటా గిటా వాళ్ళు ఇంకేం మాట్లాడతారు? ఇలాగ మాట్లాడు. ఇప్పుడు ఆయన మాట్లాడాడు కనుక వాళ్ళ మినిస్టరు ఈ సినిమా హీరోయిన్ గురించి ఎంత పచ్చిగా అసహ్యంగా మాట్లాడి, ఒక హీరోయిన్ గురించి అమ్మాయి ఆడదే కదా, హీరోయిన్ ఎంత మాత్రాన ఆడదే కదా, నువ్వు ఆడదని ఆడమంత్రివి, ఒక ఆడమ్మాయిని గురించి అలా మాట్లాడతావా అంటే విచక్షణ నశించిపోయింది, ఇంగిత జ్ఞానం నశించిపోయింది, భాషా జ్ఞానం నశించిపోయింది.